జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలకు, కాంగ్రెస్ పార్టీ నేతలకు, మంత్రి దామోదర్ రాజనరసింహకు కృతజ్ఞతలు తెలిపారు జహీరాబాద్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి సురేష్ షెట్కార్. దాదాపు నలభై ఐదు వేల పైచిలుకు లీడ్ కొనసాగుతున్న నేపథ్యంలో కౌంటింగ్ కేంద్రమైన గీతం విశ్వవిద్యాలయానికి కాంగ్రెస్ పార్టీ నేతలతో కలిసి కొద్దిసేపటి క్రితం సురేష్ షెట్కార్ వచ్చారు. తన గెలుపు ఖాయమైపోయిందని, దాదాపు యాభై వేల పైచిలుకుతో తాను గెలవబోతున్నానని సురేష్ షెట్కార్ ధీమా వ్యక్తం చేశారు.
కాంగ్రెస్ కార్యకర్తలకు నేను పాదాభినందన చేస్తా ఉన్నాను. ఎందుకంటే వారి కార్యకర్తల కృషి, నాయకులు కార్యకర్తల కృషి ఈరోజు మరి జహీరాబాద్ నియోజకవర్గం కాంగ్రెస్ జెండా ఎగరేయబోతున్నాం. మరి తప్పకుండా మా కేంద్రంలో కూడా మీరు చూసినారు, ఎగ్జిట్ పోల్లో ఏమన్నారు, మొత్తం ఫోర్ హండ్రెడ్ క్రాస్ అవుతున్నది ఎన్డీఏ. కానీ చూస్తున్నారు పోటా పోటీగా ఈరోజు నిజమైన రిజల్ట్ మన కళ్ళకు కనిపిస్తూ ఉన్నాయి. అవసరం పడితే రేపు కేంద్రంలో కూడా మా ఇండియా కూటమి రాహుల్ గాంధీ ఆధ్వర్యంలో మరి రాహుల్ గాంధీ ప్రధానిగా కూడా వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయని కూడా మన కళ్ళకు కనిపిస్తూ ఉంది.
కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
మరి నా నా విజయానికి కృషి.